Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి sambar rice అండి. చేయడం చాలా ఈజీ అండ్ టేస్టీ. ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక ముప్పావు కప్పు రైస్ అయితే తీసుకుందాం అండి. అందులోని వన్ థర్డ్ కప్పు కందిపప్పు అయితే వేసుకుందాం. వేసుకుని దీన్ని రెండుసార్లు కడిగేసుకుందాం అండి. రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత తీసుకుంటే ఇలా ఉంది. ఇప్పుడు అందులోనే వాటర్ పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకుందాము. ఇలా నానడం వల్ల మన రైస్ అనేది పప్పు కూడా చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. గంట తర్వాత చూస్తే ఇలా ఉంది చూడండి, రెండు కూడా చక్కగా నానిపోయినాయి కదా. వాటర్ వంచేసి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. ఆ కుక్కర్లోకి ఈ రైస్ అయితే యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి నాలుగు కప్పుల నీళ్లు పోసుకుందామండి. మనం ఒక కప్పు పప్పు బియ్యానికి నాలుగు కప్పుల నీళ్లు పోసేసి అందులోని అర స్పూను పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. కుక్కరు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నాలుగే నాలుగు విజిల్స్. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా మనం ఒక గిన్నె తీసుకుని అందులోని ఒక గుప్పుడు చింతపండు వేసుకుందామండి. అంటే ఇది రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు, ఒక ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. ఆ చింతపండుని తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు వేడి నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. ఇలా చేయడం వల్ల చింతపండు త్వరగా నాని గుజ్జు అయితే వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు నానబెట్టానండి. పది నిమిషాల తర్వాత చింతపండు అయితే ఇలా ఉంది. రసం తీసేసిన తర్వాత ఇప్పుడు అందులోని ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను బెల్లం తురుమండిది అది వేసుకుంటున్నాను. అందులోని ఒక టేబుల్ స్పూను సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. అందులోని ఒక పావు స్పూను పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. ఇందాక మనం ఉప్పు రైస్లో వేసుకున్నాం కదండి, కొంచెం తగ్గించి వేసుకుందాము. వీటిని బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకుంటే ఇలా ఉంది చూసారా, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపే మన కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చేసినాయండి. నాలుగు విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది చూడండి. అన్నం పప్పు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఒకసారి కలుపుకుందాము. జస్ట్ నార్మల్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక ఆరు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. అందులోని ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసి చిటపటలాడేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అందులోని ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అందులోని ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్, ఒక బెండకాయ, ఒక చామదుంప, ఒక ములక్కాడ, గుమ్మడికాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి ఒక కప్పు. వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ మెజర్ చేస్తే మనకి రెండున్నర కప్పులు అయితే వచ్చినాయండి కరెక్ట్గాని. సాంబార్ అంటేనే వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోనే ఒక రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉన్నాయి. మన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయినాయండి. చూడండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు అందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పేస్ట్, దాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని మనం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి కరెక్ట్గా సరిపోయింది చింతపండు కూడాని. మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, చూస్తేనే కలర్ఫుల్గా ఉంది. ఇన్ని హెల్దీ వెజిటేబుల్స్ వేసుకుని చేసుకుని సాంబార్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. వీటన్నిటిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, చక్కగా అన్నిటికీ కూడా రసం భలే పట్టేసి ఉన్నది. ఇప్పుడు అందులోని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందాం. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు అయితే ఇందులో వేసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకుంటున్నాను. ఇవి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడకనిద్దామండి. పదే పది నిమిషాలు చక్కగా మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా సాంబార్ రైస్ తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఇది దగ్గర దగ్గర ఆరుగురికి సరిపోతుంది. అన్నీ సరిపోయినాయా లేవా అని టేస్ట్ చూశాను. సాల్ట్ అయితే కొంచెం తగ్గిందండి, మళ్ళీ వేసుకున్నాను. అంతే, మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.